పవన్ కళ్యాణ్ పేరు కేంద్రంలోనూ మారుమ్రోగిపోతోంది. ఒక విధంగా చెప్పాలంటే సీఎం చంద్రబాబు కంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కే ఎక్కువ ప్రాధాన్యత ఉందనడంలో సందేహం లేదు. పవన్ వస్తే అమిత్ షా లాంటి వారు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటే పవన్ రేంజ్ ఏమిటో అర్థం చేసుకోవచ్చు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ మార్క్ స్పష్టంగా కనిపించింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి కూడా వెళ్లే అవకాశం ఉందని జనసేన పార్టీ వారు తెలిపారు. వెళ్లిన ప్రతిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డాలను కలిసి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీకి పెద్ద దిక్కుగా పవన్ కళ్యాణ్ మారారని చెప్పొచ్చు. ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ పార్టీకి, బీజేపీకి ఏపీలో సీట్లు సంపాదించారు. సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకుని బీజేపీ అగ్రనాయకత్వంలో ఢిల్లీ స్థాయిలో మంచి మార్కులు కొట్టేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు రాజకీయ జీవితం అంచెలంచెలుగా ముందుకు సాగుతుందనే చర్చ కూడా ఎక్కువైంది. పార్టీ పెట్టిన తరువాత జరిగిన ఎన్నికల్లో పోటీ చేయకుండా త్యాగం చేసి తెలుగుదేశాన్ని రెండు వేల పద్నాలుగులో గెలిపించాడు. ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగులో ఓటు బ్యాంకును చీలకుండా చూస్తానని చెబుతూ తెలుగుదేశం పార్టీతో ముందుగా ఎన్నికల ఒప్పందం కుదుర్చుకుని తెలుగుదేశం బీజేపీల మధ్య పొత్తు విషయంలో రాయబారం నిర్వహించారు. ఇందులో సక్సెస్ కాగలిగారు. తిరుపతి లడ్డూ వ్యవహారం తెరపైకి రాగానే కనకదుర్గమ్మ కొండమెట్లు కడిగి బొట్లు పెట్టుకుని సనాతన నినాదం ఎత్తుకున్నారు. వెంకటేశ్వరునికి జరిగిన అపచారానికి తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానని దీక్షబూనారు. దీంతో దేశ రాజకీయాలన్నీ పవన్ చుట్టూనే తిరిగాయి. జాతీయ మీడియా పవన్ కళ్యాణ్ కదలికలపై ప్రత్యేక కథనాలను ప్రసారం చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా పిలుపు మేరకు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్లి వచ్చారు. మహారాష్ట్ర ఎన్నికల విజయంలో పవన్ పాత్ర కీలకమైందని గుర్తించిన బీజేపీ అధిష్టానం పవన్ కళ్యాణ్ను ఢిల్లీ పిలిచి ప్రత్యేక రాయబారాలు నడిపారు. పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడిగితే ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా దగ్గర్నుంచి కేంద్ర మంత్రుల వరకు టకటకా అపాయింట్మెంట్లు సైతం ఇచ్చేస్తున్నారు. దీంతో ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ మొత్తంలో నిధులు ప్రాజెక్టుల రూపంలో అవకాశాలు దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, పర్యావరణం మరియు అటవీశాఖ మంత్రి భూపేంద్ర సింగ్ యాదవ్, పంచాయతీ శాఖ మంత్రి రాజీవ్ రంజాన్, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవులను కలిసి వారి శాఖల నుంచి నిధులు రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా కోరారు. అలాగే ప్రధానమంత్రి మోడీని ప్రత్యేకంగా కలిసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద సుదీర్ఘ చర్చలు నడిపారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కు నిర్దిష్టమైన హామీలు ఇచ్చినట్లు తెలుస్తుంది. దీనిని బట్టి కేంద్రంలో పవన్ కళ్యాణ్ కు ఎంత ఆదరణ ఉందో తెలుస్తుంది. రాష్ట్రానికి ఏం కావాలో అది సాధించుకోవడంలో పవన్ కేంద్ర మంత్రులను కలిసి సాధించుకుంటున్నారు. ఇప్పటికే తన శాఖలైన పంచాయతీలో పెనుమార్పులు తీసుకొచ్చారు.
గత వైసీపీ పాలనలో పంచాయతీ ఖాతాలో ఒక్క రూపాయి కూడా లేదు. దీంతో పంచాయతీలకు రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రాబట్టుకుంటున్నారు. పంచాయతీలకు పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఏది ఏమైనా కేంద్రంలో పవన్ మార్క్ కనిపిస్తోంది. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం తరువాత బీజేపీకి లభించిన విజయంలో పవన్ పాత్ర కీలకమని తేలిపోయింది. దీంతో మోదీకి పవన్ మరింత దగ్గరయ్యాడు. రాబోయే రోజుల్లో కేంద్రంలో పవన్ కీలక వ్యక్తి కావచ్చని రాజకీయ విశ్లేషకులు చెప్ప.